అనేసి ఏం చెప్పారు? నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మన దేశ అభివృద్ధి ఎప్పుడు ఉంటుంది? పిల్లలు సురక్షితంగా పెరిగినప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. అయితే దేశం సురక్షితంగా ఉందా ఇప్పుడు? పిల్లలు సురక్షితంగా ఉంటున్నారా? ఉంటున్నారా? మనకి కొత్త పోక్సో చట్టము ఇవన్నీ ఎందుకు వచ్చాయంటే పిల్లలు సురక్షితంగా ఉండట్లేదు. వాళ్ళకి ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, చిన్నపిల్లలు కానీ లైంగిక వేధింపులకు గురవుతూ వాళ్ళకి తెలియట్లేదు, గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి తెలియక ఈ నేరాలు చేసే అక్యూజ్డ్ అందరూ దగ్గర వాళ్ళే ఉంటున్నారు.
సౌండ్
తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు, అలాంటి వాళ్ళే ఎక్కువగా 90% ఉంటున్నారు. అందుకే పిల్లలు తెలుసుకోవాలి, గుడ్ టచ్ ఏంటి, బ్యాడ్ టచ్ ఏంటి, ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనతో ఎలా మాట్లాడుతున్నారు. మనకి ఏమాత్రం అసౌకర్యంగా ఉన్నా కూడా మీరు పెద్దవాళ్ళకి, మీ టీచర్స్కి, పేరెంట్స్కి వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఫ్రెండ్స్తో కానీ ఏమాత్రం ఇబ్బంది కలిగినా కూడా పెద్దవాళ్ళకి చెప్పచ్చు. మీకు ఇంతకుముందే అన్ని క్లాసెస్ అన్నీ కండక్ట్ చేశారు, అన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశారు అని చెప్పి అన్నారు. అవన్నీ మీరు కూడా తెలుసుకుని మనకు లాస్ ఏంటి, మనం మంచి పౌరులుగా ఎదగాలి అంటే మనకు కొన్ని డ్యూటీస్, బాధ్యతలు కూడా ఉంటాయి. అవన్నీ తెలుసుకుని మీకున్న రైట్స్ ఏంటి, డ్యూటీస్ ఏంటి తెలుసుకుని బాగా చక్కగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలి. ఇంకా ఇవన్నీ నేరాలు జరగడం కూడా ఎందుకు అని మీరు తెలుసుకోవాలి. అందరికీ పిల్లలకి ఇప్పుడు ఫోన్లు అన్నీ పెద్దవాళ్ళు ఇస్తున్నారు. క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ అన్నీ ఉపయోగించుకోవచ్చు, కానీ దానివల్ల మంచి ఉంది, చెడు ఉంది, అది తెలుసుకోవాలి. ఇప్పుడు కత్తిని ఎట్లా ఉపయోగించుకుంటారు? కానీ వంట చేసుకోవడానికి, కూరగాయలు కట్ చేసుకోవడానికి ఉపయోగించుకుంటారు. అలాగే దాంతో పీక కూడా కట్ చేసుకోవచ్చు. అది ఎలా, ఎంతవరకు ఉపయోగించుకోవాలి అనేది మీకు తెలియాలి. ఇప్పుడు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు, కానీ అనవసరంగా ఫోటోలు అప్లోడ్ చేయడము, కొత్త వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడము, అన్నోన్ పర్సన్స్తో చాటింగ్ చేయడము, అలాంటివన్నీ చేయకూడదు. మనం జాగ్రత్తగా ఉండాలి. పొరపాటున తెలుసో తెలియకో అలా జరిగితే కూడా మీకు అందరూ హెల్ప్ ఉంటుంది. పెద్దవాళ్ళకి ఏ విషయం ఉన్నా పెద్దవాళ్ళతో షేర్ చేయాలి. హ్యాపీగా మీరు ఎదగాలి. అప్పుడే మన దేశ అభివృద్ధి, దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. మీరు మిమ్మల్ని అందరినీ బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉంటారు అనేసి ఆశిస్తున్నాను.